ఇంకో ఇవే మా బర్రెలు. ఈ రోజైతే మా అమ్మ ఊరికి వెళ్ళింది. ఈరోజు బర్రెలను కట్టేసి డ్యూటీ మాత్రం నాకే పడ్డది. ఒక రౌండ్ వాన వచ్చింది కాబట్టి మంచిగా నున్న కనబడతాయి మా బర్రెలు. ఇది మా ఊరు బయట వాతావరణం. అది చర్చి. ఇదేమో ఇక్కడ గుడి బండ అని ఉంటుంది, మా ఊరి శివాలయం. ఎందుకో కానీ మరి దేవాదాయ శాఖ ఎందుకో మరి మా గ్రామ దేవుని మాత్రం ఎక్కువ పట్టించుకుంటలే. మా ఊర్లో మంచి మంచి లొకేషన్లో గుడి ఉన్నది కానీ ఇది ఇంకా అభివృద్ధి కావట్లేదు. వచ్చినా బాగుండు, మా ఊరు కూడా కొంచెం మంచి పేరు వచ్చు. అదే బండ పైన మంచి లొకేషన్ మధ్యలో మంచిగా పైన ఉంటుంది శివాలయం. మా ఊరులో చాలా మంది కూడా చెప్తారు ఎప్పటి నుంచో ఉంది గ్రామంలో అని.